హాయ్ అండి, ఇవాళ మనము సింపుల్ ఈజీ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాము. లివర్ని చక్కగా వాష్ చేసుకున్న తర్వాత చక్కగా వాటర్ పోయేంత వరకు దీన్ని ఆవగించుకోవాలి. కాస్త ఉప్పు, పసుపు అండ్ అలాగే కరివేపాకు వేసి ఈ లివర్ని మనము వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు తీసి పక్కన పెట్టుకొని ఆయిల్ మనకు వేడెక్కాక ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అలా వేగుతుండగా మనము చక్కగా ఉడికించి పెట్టుకున్న లివర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒక్కసారి కలిపేసుకోవాలి. సో that ఆయిల్లో మనకు బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఒక టూ మినిట్స్ వన్స్ ఇలా మనకు కొంచెం ఆయిల్లో ఫ్రై అయిందనగానే ఒకసారి సైడ్కంతా జరిపేస్తే ఇలా మనకు ఆయిల్ అంతా కూడా మధ్యలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో మనము వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇది ఎక్కువగా అవసరం లేదండి, చిన్న టేబుల్ స్పూన్తో యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకు బాగా ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు లివర్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. సో that మనకు అల్లం వెల్లుల్లి ముద్ద మసాలా కూడా బాగా దీనికి పట్టేస్తుంది. ఇప్పుడు చివరాఖరిలో కాస్త మిరియాల పొడి ఇలా చల్లేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక్క టిప్ ఏంటంటే మిరియాల పొడి అనేది స్టవ్ ఆఫ్ చేసి మనకు లివర్ వేడి మీద ఉండంగానే మిరియాల పొడి ఇలా చల్లేసుకోవాలన్నమాట. మిరియాల పొడి క్వాంటిటీ అనేది మన లివర్ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట. అండ్ ఈ లివర్ ఫ్రై ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.